ఇవాళ మంత్రులు కూడా అహంకారంగా మాట్లాడుతున్నారు అయా రైతు బంధు పడలేదు అంటే ఒక మంత్రి చెప్పుతో కొడుతా అంటాడు అయా వడ్లకు బోనస్ అన్నారు ఏమో కొత్తగా సన్నాలకే అని సన్నాయి నొక్కులు నొక్కుతుందని రైతులు అంటే మొరుగుతున్నారు అని మాట్లాడుతున్నారు ఎవరు మరుగుతారు కుక్కలు మరుగుతాయి అంటే నువ్వు రైతులని కుక్కలతో పోలుస్తున్నావా రైతుల్ని అవమానపరుస్తున్నావా రా వచ్చి చూడు ఇలా కమలాపూర్ రైతులు ఏమంటున్నారో విను పొదుగాల పూడూరు రైతులు ఏమంటున్నారో విను అన్ని వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పిన బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు మా మొబైల్ ఫోన్లకు మీరు వాట్సాప్ లలో పంపినారు ఇక మా కాంగ్రెస్ రాంగని బోనస్ ఇస్తామని చెప్పిండ్రు ఇప్పుడు ఎందుకు ఇయ్యరు అంటున్నారు ఇవాళ పొద్దున్న నేను జగిత్యాల జిల్లాకు పోతే అక్కడ లెక్క తీస్తే ఏమింది మూడు లక్షల ఎకరాల్లో దొడ్డు రకం వడ్లు పండినాయి ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాలే సన్న రకం పండింది అంటే రూపాయికి తొంభై తొమ్మిది పైసలు దొడ్డు వడ్లే వంటాయి పైస మందమే రకాలు వంటాయి అంటే నువ్వు తొంభై తొమ్మిది శాతం మందికి ఎగబెడతా పైస మంది ఇస్తా అని చెప్పి ఇవాళ మోసం చేస్తున్నావు అంటే రూపాయికి తొంభై తొమ్మిది పైసల మందికి ఎగబెడతావు ఒక్క పైస వాళ్ళకి ఇచ్చి నేను వడ్లకు బోనస్ ఇచ్చిన మోసం చేస్తా అంటే రైతులు ఊరుకునే పరిస్థితి లేదు